సంబంధించి ఒక రోజును జరుపుకుంటే దాని ద్వారా వాళ్ళందరూ కూడా సంఘటితపడి సమాజానికి పనికొచ్చే అనేక మార్గాల్లో వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఒక సహకారం ఉంటుందని నిర్ణయించిన కారణంగా జరుగుతున్నటువంటి అంతర్జాతీయ ఉపాధ్యాయ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఉపాధ్యాయులు లేనటువంటి సమాజాన్ని ఊహించలేం. సమాజంలో పంచభూతాలు ఎంత అవసరమో పంచభూతాల మానవ సంబంధంలో, మానవ జీవితంలో పంచభూతాలు బ్రతకడానికి ఎంత అవసరమో అట్లాగే మనిషి మనుగడలో ఉపాధ్యాయుడు కూడా అంత అవసరం. ఉపాధ్యాయుడు కానీ లేకపోతే మనం సృష్టిలో ఉన్నటువంటి అనేక జీవరాశుల్లో ఒకటిగా మిగిలిపోతాం. మానవుడు తెలివైన వాడిగా ఇన్ని కోట్ల జీవరాశుల్లో మిగిలాడంటే దానికి కారణం గురువు. ఆ గురు పరంపర కొనసాగాలి. గురు పరంపరలో గురువు యొక్క గొప్పతనం ఎప్పుడూ పరిడి వెళ్ళాలని మనసారా కోరుకుంటూ మరొకసారి అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.